ఏ మండలం నుంచి వచ్చారు హుజూరాబాద్?
మేము ఇల్లంతకుంట మండలం నుంచి వచ్చాం.
ఇల్లంత అసలు ఏం జరుగుతుంది హుజూరాబాద్లో?
హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి ఈటల రాజేందర్ అన్న అంటే ప్రతి ఫ్యామిలీ లోపల ఒక మెంబర్లా మెదిలిండు. ఇలా ఈటలన్న అంటే ప్రతి కుటుంబం లోపల ఒక వ్యక్తి లెక్క మా మా వాడు అని అంటే ఒక అంత అభిమానంతో ఉన్నటువంటి వ్యక్తి ఈటల రాజేందర్ అన్న. ఆయన అడుగుజాడల్లో మేము అందరం కూడా నడిచినాం. రెండు వేల ఇరవై ఒకటి లోపల ఆనాడు ఉన్నటువంటి నియంత ప్రభుత్వ విధానాలను వ్యతిరేకించి రాజేంద్ర అన్న బయటకు వస్తే ఆయన ఒక పోరాటాన్ని మొదలుపెట్టి ఆ నియంత మీద పోరాటం చేస్తే, ఆయన ఒక బాహుబలి లెక్క నియంత లెక్క పోరాటం చేస్తే ఆ పోరాటం లోపల మేము కూడా ఉన్నామన్నా, నీతో నాతోని వచ్చేటోళ్ళు ఎవరు, నాతోని పోయేటోళ్ళు ఎవరు అని ఆయన అడిగితే మేము కూడా ఉన్నామని మేము ఆ రోజే రొమ్ము విరిచి ఆయనతోటి సైనికులై మేము సమిధలమైన మంచిదే, మాకు ఎన్ని టార్చర్లు పెట్టిళ్ళు, ఎంతోమంది పోలీసులతోటి ఎన్నో రకాల ఇబ్బందులు పెట్టినా కూడా ఇలా మేము వెంబడి ఉండి వచ్చినాం. ఆ రోజు పోరాటం లోపల ఆయనతోటి పాల్గొని, ఎందుకంటే ఆయన ధర్మం వైపు ఉన్నాడు, ఆయన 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 ధర్మయుద్ధాన్ని ప్రకటించిండు. ఆ ధర్మయుద్ధాన్ని గెలిపించాలి ఖచ్చితంగా. ఇలా మా వ్యక్తిగత అవసరాలు కాదు. ఆ రోజు ఎన్నో ప్రలోభాలు పెట్టిళ్ళు, మాకు లక్షల రూపాయల ఆఫర్లు ఇచ్చిండ్రు, అయినా కూడా పోకుండా రాజేంద్ర అన్న ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి. ఈయన ఈయన నాయకత్వం అనేది తెలంగాణ రాష్ట్రానికి కావాలి, not only Huzurabad. ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి ప్రజలందరూ. ఇలా మేము కూడా మూర్ఖంగా అడిగినట్టే అనిపిస్తుంది, కానీ ఇవాళ రాజేంద్ర అన్న అనేటోడు ఒక ఒక హుజురాబాద్ వ్యక్తి కాదు, హుజురాబాద్కు అవసరం కాదు, యావత్ తెలంగాణకు అవసరమైనటువంటి వ్యక్తి రాజేంద్ర అన్న. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు గురించి ఏదన్నా మాట్లాడాలనుకుంటే, ఏదన్నా అడగాలనుకుంటే, ఏదన్నా కొట్లాడాలనుకుంటే కొట్లాడే వ్యక్తి ఒక్క రాజేంద్ర అన్న మాత్రమే ఈ తెలంగాణ కనపడతా ఉన్నాడు. ఆయన నాయకత్వాన్ని బలపరచడానికి కోసమే ఇవాళ మరి ఆయన వెనుక మేము పనిచేసినాం. దురదృష్టవశాత్తు ఈ రెండు వేల ఇరవై మూడు లోపల అది ఏం జరిగిందో, ఒక ఉన్నత వర్గం చెందినటువంటి వ్యక్తి జోల పట్టుకొని భార్య పిల్లలను రోడ్డు మీద పట్టుకొని దీనమైన స్థితి లోపల అడుక్కుంటా అంటే ఆనాడు హుజురాబాద్ ప్రజలు ఆరు సార్లు మనల్ని గెలిపించినాం కదా, ఈ ఒక్కసారి ఏదో జరుగుతుంది, పెద్ద ఏమైతుంది అక్కడ గెలుస్తాను కదా రాజేంద్ర అన్న అనుకొని వాళ్ళు రాంగ్ మెసేజ్ అక్కడ ఇచ్చి రాజేంద్ర అన్నను గెలిపించే ప్రయత్నం ఓడించే ప్రయత్నం చేసిండ్లు. దానిలో మేము కూడా కొంచెం నెగ్లెక్ట్ చేయడం వల్ల పోయిండు రాజేంద్ర అన్న తప్పేయడం వల్ల ఇలా హుజురాబాద్ అనాథ అయిపోయింది, ఎవ్వరు పట్టించుకునే నాదులు లేకుండా అయిపోయింది. సరే, ఆ మ్యాటర్ ఎక్కడ ఉంటే రాజేంద్ర అన్న రావడం తగ్గించడం వల్ల మాకు ఎన్నో ఇబ్బందులు జరుగుతున్నాయి. వాస్తవంగా మమ్మల్ని అడిగేటోళ్ళు లేరు, పట్టించుకునేటోళ్ళు లేరు.
అంటే ఎలాంటి ఇబ్బందులు జరుగుతున్నాయి అక్కడ?
అక్కడ కనీసం మాకు ఆపద వచ్చిందంటే స్పందించేటోళ్ళు లేరు. ఇలా పేద ప్రజల దగ్గరికి ఎవరు వచ్చేటోళ్ళు లేరు. ఎవరు ఏమన్నా సడన్గా ఏదన్నా జరిగిందంటే కూడా ఎవరు స్పందించేటోళ్ళు లేరు. ఎవరు చెప్పుకోవన్నో కూడా అర్థం కానటువంటి స్థితి లోపల ఇలా హుజురాబాద్ ప్రజలు ఉన్నారు.
ఆ స్థితి లోపల ఉన్నటువంటి ప్రజలు అయినా మేము రాజేంద్ర అన్న ఎప్పటికున్నా మా మమ్మల్ని మా మా దగ్గరకు వస్తాడు అనే ఉద్దేశంతో నమ్మకంతో ఇన్ని రోజులు ఉన్నాం. కానీ రేపు జరగబోయే శాస స్థానిక సంస్థ ఎలక్షన్ల కొంతమంది ఏం చేసిండ్రు, రెండు వేల ఇరవై మూడు లోపల మేము బీజేపీ పార్టీకి పనిచేసినాం. రాజేంద్ర అన్న నాయకత్వం లోపల బీజేపీ పువ్వు గుర్తు మీదనే పనిచేసిండు. రాజేంద్ర అన్న బీజేపీలోనే ఉన్నాడు. ఆ తర్వాత రాజేంద్ర అన్న ఓడిపోయినాక కూడా మేము అదే బీజేపీ కండు వేసుకొని బీజేపీ పార్టీ కోసం తర్వాత వచ్చినటువంటి ఎంపీ ఎలక్షన్లో కూడా మేము గట్టిగానే కొట్లాడినాం. కొట్లాడితేనే మీకు అన్ని ఓట్లు వచ్చినాయి, నీ వ్యక్తిగతంగా కాదు. మేము అక్కడ రాజేంద్ర అన్న మాకు ఎవరికి పని చేయకుండా అని చెప్పలే, ఖచ్చితంగా చేయిలు తమ్మి పార్టీని డెవలప్ చేయి, పార్టీ ఉంటేనే మనం అందరం ఉంటాం, పార్టీని ప్రజలకు తీసుకుపోండి అని చెప్పడం వల్ల మేము వచ్చినాం. మేము మేము కమిట్మెంట్తో పనిచేసినాం. పనిచేసినాక ఇలా మేము బీజేపీ పార్టీ కార్యకర్తలం అవుతాం కానీ మళ్ళీ రాజేంద్ర అన్న మనుషులు అని మళ్ళీ బీజేపీ అని పాత అని కొత్త అని ఈ వర్గ విభేదాలు ఎందుకు ఎందుకు తీసుకొచ్చిండ్లు, ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు?
అంటే అసలు ఆ విభేదం తీసుకొచ్చింది ఎవరు?
వాళ్ళే తీసుకొచ్చిండ్లు.
వాళ్ళంటే
వాళ్ళు ఆ పాత బీజేపీ కార్యకర్త పాత క్యాండిడేట్ మాత్రమే తీసుకొస్తున్నారు. అక్కడ రాజేంద్ర అన్నను తక్కువ చేయాల్సిన అవసరం ఏంది, బీజేపీ పార్టీని తగ్గించాల్సిన అవసరం లేనిది. మేమందరం ఏమన్నా కాండోలు వేసుకోకుండా తిరిగినామా? మేమన్నా పని చేయలేదా మీకు ఎంపీ అప్పుడు? బరాబరి మేము ఒకటే ఇక్కడికి వచ్చింది ఒకటే ఉద్దేశం, ఒకటి రాజేంద్ర అన్న మా కన్న తండ్రి అసంటోడు. మేము రాజేంద్ర అన్న కోసం బరిగీసి కొట్లాడినాం రెండు వేల ఇరవై మూడు ఇరవై ఒకటి లోపల. నువ్వు మమ్మల్ని ఎందుకు ఇడిచిపెడతాను, ఎందుకు మమ్మల్ని అనాథలం చేస్తున్నావు? మేము పార్టీ కోసం కూడా పనిచేసినాం. రెండోది రెండోది ఏంటంటే పార్టీ కోసం కూడా పనిచేసినాం. రాజేంద్ర అన్న లేకపోయినా పార్టీ కోసం పనిచేసినాం. మరి పార్టీ కోసం పనిచేసినప్పుడు పార్టీ మమ్మల్ని గుర్తించాలి కదా, మమ్మల్ని బీజేపీ కార్యకర్తలే అనాలి కానీ మళ్ళీ ఈటల రాజేందర్ మనుషులని ఇట్లా అని ఎందుకు అనాలి? అది ఎందుకంటావు, ఎందుకంటాను, ఈ వివక్షత ఎందుకు వస్తుంది, అసలు నీ సంగతి ఏందో ఫస్ట్ తెలుసుకుందామని రాజేంద్ర అన్న అడిగింది. రెండు ఇక్కడ వచ్చింది మేము మూడు విషయాల గురించి వచ్చినాం. అసలు రాజేంద్ర అన్న నీ సంగతి ఏంది, రెండోది పార్టీ సంగతి ఏంది, పార్టీ ఏం జరుగుతుంది, పార్టీలో ఏం జరుగుతుంది, పార్టీ అంటే ఏంటిది అసలు? మరి నువ్వు పార్టీలో సిన్సియర్గా పనిచేయమంటాను, మేము సిన్సియర్గా పనిచేస్తున్నాం, మమ్మల్ని ఒక వర్గం విభేదాలు సృష్టించి మమ్మల్ని పక్కకు పెడతాను. మరి ఈ పార్టీ సిద్ధాంతం ఏంది? మూడోది మరి మా గత ఏంది నిన్ను నమ్ముకున్నందుకు? ఈ మూడు క్వశ్చన్లు వేయడానికి వచ్చినాం ఇక్కడ మేము. ఆ మూడు క్వశ్చన్లకు ఖచ్చితంగా ఆన్సర్ ఇవ్వాలి ఇచ్చిండు, మాకు సంతోషం అనిపించింది.
ఒక్క నిమిషం. అంటే ఎట్లా అనిపించింది ఈటల గారు మాట్లాడక ముందు ఎలా ఉండే, మాట్లాడిన తర్వాత ఎలా అనిపించింది?
ముందు మేము అనుకున్నాం, మేము వాస్తవంగా ఎంత ఆందోళనగా వచ్చినాం అంటే, ఎంత ఆవేశంగా వచ్చినాం అంటే, ఎంత ఆతృతతో వచ్చినాం అంటే, ఈ రాజేంద్ర అన్న కూడా మాకు సహకరిస్తాడా, అసలు ఈ పార్టీ సహకరిస్తలేదు, మరి రాజేంద్ర అన్న నమ్ముకొని వచ్చినాం మేము, ఏం చేస్తాడో, మా బతుకు ఏమవుతుందో అన్న ఆలోచనతో వచ్చినాం. కానీ మాకు అద్భుతమైనటువంటి మెసేజ్ ఇచ్చి, సందేశం ఇచ్చి, మీరు ఏం మనోధైర్యాన్ని కల్పించి, మీరు మీకు నేనున్నా ఖచ్చితంగా అని హామీ ఇచ్చి వచ్చిండు. కాబట్టి ఈ అలా పోంగా మంచి మంచి భోజనం పెట్టించి ఆనందంగా మమ్మల్ని అభయం ఇచ్చి ఆయన దీవెనలు ఇచ్చి పంపిస్తున్నాడు. కాబట్టి ఇప్పటి నుంచి ఇంకా గట్టిగా కొట్లాడతాం. ఇంకొకటి ఇడిచిపెట్టేది లేదు. మేము బీజేపీ పార్టీకి పనిచేసినాం, బీజేపీ పార్టీ వాళ్ళని కూడా ఇడిచిపెట్టే ముచ్చట లేదు. ఎట్టెట్లు ఇయ్యరో బీఫామ్లు ఎందుకు ఇవ్వకపోతే బీజేపీ పార్టీ స్టేట్ ఆఫీస్ ముందర కూడా కొట్లాడేంత దమ్ము రాజేంద్రన్న మాకు ఇచ్చిండు. చేస్తాం, అడుగుతాం, ఎందుకు ఇయ్యం? నేను రెండు వేల ఇరవై మూడులను ఆయన తర్వాత వచ్చినటువంటి ఎంపీ ఎలక్షన్లో మేము పనిచేసినాం కదా, మేము పని చేయకపోతే అడగం, దొంగలం కాదు మేము. మీ లెక్క రెండు వేల ఇరవై మూడు లోపల మీరు రాజేంద్ర అన్న కోసం పని చేయలేదు, సపరేట్గా పోయి ఎక్కడెక్కడో మీరు దాక్కున్నారు. కానీ మేము బరాబర్ పనిచేసినాం. తర్వాత వచ్చిన ఎలక్షన్ల కోసం కూడా పనిచేసినాం. అడిగే హక్కు ఉన్నది మాకు. మేము పార్టీతో కూడా కొట్లాడతాం బరాబరి. రేపు రాజేంద్ర అన్న నాతో కాదు తమ్మి అంటే రేపు ఇవాళ ఈ ఈ వెహికల్ అన్ని కొంచెం పోయి వాస్తవంగా బీజేపీ పార్టీ ముందర కూడా కొట్లాడాలి. ఎందుకంటే ఫస్ట్ తండ్రితో కొట్లాడుకోవాలి, తర్వాత మేనమామ సంగతి చూడాలి. ఇప్పుడు మాకు మేనమామ ఉన్నాడు చూడటానికి, తర్వాత చూస్తాం ఆయన సంగతి. కానీ ఇప్పుడు తండ్రి, ఎందుకంటే మా కన్న తండ్రి అసంటాడు కదా, మరి నువ్వు ఏదైనా చెప్తే నువ్వు ఏం కాదు బిడ్డ అంటే నేను పోతాం, లేదు నాతోనేం కాదంటే ఖచ్చితంగా పోయి మేనమామ సంగతి కూడా చూసేటోళ్ళమే. అందుకే ఆ విషయాన్ని తెలుసుకుందామని వచ్చినందుకు రాజేంద్ర అన్న మాకు మంచి అభయం ఇచ్చినందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Okay right, thank you అండి.
Thank you.
Thank you.